జయ గురుదత్త. Maruthi Anugraham ప్రారంభ. దత్తాత్రేయం మహావంద్యం యోగముద్రా విరాజితం బ్రహ్మచర్య వ్రతాసక్తమవధూత స్వరూపిణం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. సమస్త యోగాలు మనిషికి అంటే మానవాళికి లభించడము భగవత్ అనుగ్రహం. ప్రతిరోజు ఈ ఛానల్లో అనేక గొప్ప విషయాలు అందిస్తాను, తప్పకుండా వీక్షించండి. ఈరోజు పంచాంగం 25వ తారీఖు బుధవారం 2024, క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తిథి అష్టమి, బహుళాష్టమి, అనఘాష్టమి, దత్తాష్టమి అంటారు. దీన్నే కాలభైరవాష్టమి అంటారు. అష్టమి తిథి అష్టమి సాయంత్రం 5:15 వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఈరోజు పూర్తిగా ఆరుద్ర నక్షత్రం ఉన్నది. వర్జము మధ్యాహ్నం 12:30 నుండి 2 గంటల వరకు. 25వ తారీఖు సెప్టెంబర్ నెల బుధవారం. వారదుర్ముహూర్తం ఉదయం 11:30 నుంచి 12:30 వరకు. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండము ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఇవాళ పర్వదినంలో అంటే ఏదైనా ముహూర్తమా విశేషమా అన్న విషయానికి వస్తే ఇవాళ బహుళాష్టమి అంటే కాలభైరవాష్టమి. ఇది వాళ్ళ పంచాంగం. దత్తార్పణమస్తు.